ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా జనవరి 18వ తేదీ 18/1/1912లో సాయి మహారాజ్కి మధ్యాహ్నం హారతిని, సేజ్ హారతిని సీతారాం ఇచ్చారు. 18/1/1912లో తాత్యా తండ్రి గణపతిరావు కోటే పాటిల్ చనిపోయి 16వ రోజు కారణంగా షిరిడీలో అందరికీ మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేశారు. 18/1/1912లో కపర్దే డైరీ ప్రకారం బాబా ఒక కథ చెప్పారు. ఆ కథలో బాబా ఒక అంధుడు ఉండేవాడు. అతడు తాకియా దగ్గర ఉన్నాడు. అతను ఒక మనిషి అతని భార్యకు ఆశ చూపి వశపరుచుకొని అంధుడిని హత్య చేశాడు. ఇదంతా చావడిలో ఉన్న 400 మంది గుమ్మిగూడి అతన్ని తిట్టి తిట్టి అతని తల తీయించుకున్నారట. ఆ ఉరితీసేవాడు ఆజ్ఞ పాలించాడు. కానీ అది కేవలం విధి నిర్వహణలో భాగంగా కాకుండా మనసులో ఏదో ఉద్దేశం పెట్టుకుని ఉరి తీసేశాడు. దానివల్ల ఆ తర్వాత జన్మలో ఆ హంతకుడు ఉరి తీసేవాడు కొడుగ్గా పుట్టాడు. మనం విధి నిర్వహణలో భాగంగా చేస్తే ఒక ఫలితం, మనసులో ఏదో ఒకటి పెట్టుకొని చేస్తే మరొక ఫలితం వస్తుందని బాబా గారు ఈ కథ ద్వారా మనకు తెలియజేశారు. బాపట్ల వెంకట పార్థసారథి గారి నిర్యాణం 18/1/2005లో శ్రీ బాపట్ల వెంకట పార్థసారథి గారు తండ్రి శ్రీ సాయి ఆస్థాన కవి బాపట్ల హనుమంతరావు గారు శ్రీ సాయిలో ఐక్యమయ్యారు. వెంకట పార్థసారథి గారు కూడా తండ్రి అడుగుజాడల్లో నడిచి ఆయన రచన చేసిన పుస్తకాలన్నీ వెలుగులో తీసుకొచ్చి ఎన్నో వ్యయ ప్రయాసలు కొనర్చి ఎన్నో మార్లు ప్రచురణ చేసి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ సంసార బాధ్యతలు చూసుకుంటూ సాయితత్వాన్ని తనదైన శైలిలో నడిపించి మహానుభావుడు శ్రీ బాపట్ల వెంకట పార్థసారథి గారు. పార్థసారథి గారు ఆయన రచన చేసిన పుస్తకాలే కాకుండా తండ్రి గారు రచన చేసిన పుస్తకాలు ఎన్నో వెలుగులోకి తీసుకొచ్చి ఎంతోమంది సాయి భక్తులకి సాయి తత్వ ప్రచారానికి తోడ్పడ్డారు. చెరువు గ్రామం, బాపట్ల దగ్గర చెరువు గ్రామంలో వీరి యొక్క స్వగృహం ఉంది. అందులో శ్రీ సాయిబాబా మందిరం ఇప్పటికీ మనం చూడవచ్చు. ఎవరైనా సరే వెళ్ళదలుచుకుంటే బాపట్ల నుంచి పెదనందిపాడు వెళ్లే మార్గంలో మనకి అద్భుతమైన ఈ చెరువు గ్రామంలో శ్రీ బాపట్ల వెంకట పార్థసారథి గారి స్వగృహం కనిపిస్తుంది. తప్పకుండా దర్శించండి. అక్కడ వీరి కుమారులు చాలా అత్యద్భుత వైభవంగా చాలా చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా పార్థసారథి గారి తనయుల్లో వెంకటేశ్వర స్వామి గారు చెరువు గ్రామంలోనే ఉండి ఈ కార్యక్రమాలు నిర్వహించడం విశేషం.